మనం కొనుక్కొని తినే స్వీట్లు, బిర్యానీలు, ఇతర ఆహార పదార్థాలు స్వచ్ఛమైనవేనా? వాటిలో ఉపయోగించే నూనె లేదా నెయ్యి స్వచ్ఛమైనదేనా? ఎందుకంటే ఇటీవల కాలంలో ఎక్కడ చూసినా ఏది చూసినా కల్తీనే. తాగే నీళ్ల నుంచి చికిత్స కోసం వాడే మందుల వరకు అన్నీ కల్తీ అవుతున్నాయి. ప్రస్తుత కాలంలో ఎవరికీ ఇంట్లో వంట చేసుకుని తినే సమయం ఉండటం లేదు. ఒక్క క్లిక్తో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని వేడివేడిగా తింటున్నారు. లేదంటే రోడ్డు సైడ్ హోటళ్లలోనో బండ్లపైనో తినేస్తున్నారు. ఇలాంటి వారికి వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ఆహారం వల్ల మీ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుందంటున్నారు. ఎందుకంటే ఆ ఆహార పదార్థాల్లో వాడిన నెయ్యి లేదా నూనె కుళ్ళిన జంతు వ్యర్థాలతో తయారు చేసింది అయి ఉండవచ్చు. ఊహించుకుంటేనే భయమేస్తుంది కదూ. అలాంటి వాటితో చేసిన ఆహార పదార్థాలు తీసుకుంటే శరీరంలోని అనేక అవయవాల పనితీరు దెబ్బతింటుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. జంతువుల వ్యర్థాలతో కల్తీ నెయ్యి, వంట నూనెలు తయారు చేసి విక్రయిస్తూ కొందరు దేశవ్యాప్తంగా లక్షల మంది జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ప్రముఖ బ్రాండెడ్ సంస్థలకు చెందిన నెయ్యి, వంట నూనెల్లో వీటిని కల్తీ చేసి పెద్ద ఎత్తున విక్రయిస్తున్నారు. రాజధాని హైదరాబాద్తో పాటు కొన్ని చుట్టుపక్కల జిల్లాల్లో ఈ దందా పెద్ద ఎత్తున జరుగుతోంది. తిరుమల లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారంతో రాష్ట్రంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఆరా తీయగా అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లో కొన్నేళ్లుగా ఈ వ్యవహారం గుట్టుచప్పుడు కాకుండా జరుగుతోంది. జంతు వ్యర్థాలను కుళ్ళబెట్టి ఈ నూనెలు తయారు చేస్తున్నట్టు సమాచారం. కుళ్ళిన వ్యర్థాలను 3 నుంచి 4 టన్నుల బాండీల్లో వేసి 2-3 రోజుల పాటు రేయింబవళ్లు మరిగిస్తారు. దీనివల్ల వ్యర్థాల్లో ఉన్న ఎముకలు, ఇతర వ్యర్థాలు కరిగి పేస్ట్ మాదిరిగా తయారవుతుంది. దీన్ని చల్లార్చి 20 లీటర్లు, 40 లీటర్ల డబ్బాల్లో పోస్తారు. ఈ డబ్బాలపై బ్రాండెడ్ కంపెనీల స్టిక్కర్లను అతికించి అమ్మకానికి పంపిస్తారు. బ్రాండెడ్ కంపెనీలు తయారు చేసిన నెయ్యి, నూనెల్లో కొందరు వ్యాపారులు ఈ నకిలీ నెయ్యి, నూనె కొంత కలిపి అనుమానం రాకుండా వాటిలో కొన్ని రకాల రసాయనాలు కలుపుతారు. కొంతమంది వీధి వ్యాపారులు వీటినే తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. కల్తీ నెయ్యి, నూనెలతో చేసిన పదార్థాలను తింటే హృద్రోగ ముప్పు, పక్షవాతం లాంటి సమస్యలే కాకుండా ఉదరకోశ, పేగు క్యాన్సర్లు వస్తాయి. ఇన్ఫెక్షన్లు సోకే ప్రమాదం ఉంది. మూత్రపిండాలు, కాలేయం, ఇతర శరీర భాగాలు దెబ్బతినే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. గుండె నాళాల్లో చెడు కొలెస్ట్రాల్ అడ్డుపడి ఆకస్మిక హృద్రోగ మరణాలకు కారణమవుతుంది. మెదడుకు వెళ్లే రక్తనాళాల్లో అడ్డుపడటం వల్ల బ్రెయిన్ హ్యామరేజ్కు కారణమవుతుంది. పక్షవాతం వచ్చి కాళ్ళు, చేతులు, మాట పడిపోయే ప్రమాదం ఉంది. కల్తీ నూనెల రంగు, వాసన సాధారణ నూనెల్లా ఉండేందుకు రసాయనాలు కలుపుతారు కాబట్టి అవి త్వరగా జీర్ణం కావు. అందుకే బయట తినే ఆహారం పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.